Welcome to S N Channel. Outsourcing ఉద్యోగులకు భద్రతకు భరోసా రాష్ట్ర ఉద్యోగి జేఏసీ చైర్మన్ లచ్చిరెడ్డి తెలిపారు. ప్రభుత్వ కార్యాలయంలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ సిబ్బంది ఉద్యోగ భద్రతకు త్వరలోనే భరోసాకు దొరుకుతుందని తెలంగాణ ఉద్యోగుల జేఏసీ చైర్మన్ లచ్చిరెడ్డి అన్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా రెవెన్యూ ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళనం శుక్రవారం జగిత్యాల జిల్లా కేంద్రంలో జరిగింది. ఈ సభలో ముఖ్య అతిథిగా ఆయన పాల్గొని మాట్లాడారు. ఆప్షన్ల ద్వారా రెవెన్యూ శాఖలోకి వస్తున్న జీపీఓలు సర్వీస్ పరమైన అభద్రతకు గురికావాల్సిన అవసరం లేదన్నారు. ప్రభుత్వం జీపీఓ పోస్టు కొత్తగా క్రియేట్ చేసిందని, అన్ని ప్రభుత్వ ఉద్యోగాలకు వచ్చినట్టుగా పదోన్నతులు వస్తాయన్నారు. భూభారతి చట్టంతో రెవెన్యూ వ్యవస్థ బలోపేతం అవుతుందన్నారు. రాష్ట్రంలో రైతులకు మెరుగైన సేవలు అందడంతో పాటు రెవెన్యూ ఉద్యోగులకు పెద్ద ఎత్తున పదోన్నతులు వస్తాయన్నారు. భూ సమస్యలు లేని రాష్ట్రంగా తెలంగాణ తీర్చిదిద్దేందుకు రెవెన్యూ ఉద్యోగులు పునరంకితం కావాలన్నారు. గ్రామ స్థాయిలోనే రెవెన్యూ సేవలు అందించాలనే సంకల్పంతో ప్రభుత్వం పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు మంది గ్రామ పాలనా అధికారులను వ్యక్తిగత ఆప్షన్ల ద్వారా నియామకం చేస్తుందన్నారు. ప్రభుత్వ సహకారంతో దేశ చరిత్రలో తొలిసారిగా ముప్పై మూడు సెలక్షన్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ పోస్టును సాధించామన్నారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.